Audio Jungle.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ లాస్ట్ ఫ్యూ డేస్ నుంచి ఈ కమిటీల గురించి జనసేన ఆర్గనైజేషన్ పనిలో ఉన్నాం. దాంట్లో ముఖ్యంగా ఆర్గనైజేషన్ స్టార్ట్ చేయబోయే ముందు, ఒకసారి రీవ్యాంప్ చేయబోయే ముందు, ఇప్పుడు దాకా ఎవరికాళ్ళు లూజ్గా ఒక లూజ్ స్ట్రక్చర్లు పనిచేస్తున్నారు. ఈ రోజున పగడ్బందీ అయిన ఆ janasena party స్ట్రక్చర్లు అందరినీ చాలా బలంగా తీసుకెళ్లే భాగంగా ముందుగా మేము జనసేన కోసం పనిచేసిన ఆడపడుచులతోటి, మద్దతుగా ఉన్న ఆడపడుచులతోటి, అనేక పార్టీ కార్యక్రమాల్లో పాల్గొన్న ఆడపడుచులతోటి, వీళ్ళందరితోటి ముఖ్యంగా janasena party ముందు వాళ్ళతో రిలీజ్ చేస్తాం. ఎందుకంటే వాళ్ళకి జనసేన కోరుకుంది కూడా ముప్పై మూడు శాతం మహిళా రిజర్వేషన్లు, వీటన్నిటికీ ముందు జరగాలి అంటే ప్రతి పార్టీ విభాగంలో కూడా ఆడపడుచులు, చదువుకున్న వాళ్ళు, మేధావులు, మేధో సంపత్తి ఉన్నవాళ్ళు, వీళ్ళు బలంగా అన్ని విభాగాల్లో ఉండాలి. అలాగే జనసేన పార్టీలో దాదాపు నలభై పైన విభాగాల్లో అన్నింటిలో వాళ్ళు బలమైన పాత్ర వహించాలి. అది కూడా ఏదో నింపడం అని కాకుండా వీళ్ళందరినీ వీళ్ళందరూ చాలా బలంగా పనిచేయడం నేను చూసిన వాడిని. అది మిగతా చోట్ల చాలామంది దగ్గర తీసుకొని మొదటి తొలి జాబితాని ఈ రోజున విడుదల చేయడం జరిగింది. దీంట్లో దాదాపు రెండు మూడు వందల దాదాపు రెండు వందల నుంచి మూడు వందలు పైచిలకు సెలెక్ట్ చేసాం. మొత్తం వీళ్ళందరిలో కూర్చోబెట్టి చాలా గత నాలుగు సంవత్సరాలుగా చాలా బలంగా పనిచేస్తూ, అలాగే నేను అనేక జిల్లా సదస్సులు, చాలామంది మహిళల్ని, ముఖ్యంగా మధ్యతరగతి మహిళల నుంచి చదువుకున్న మహిళలు, వీళ్ళందరూ పూర్వ రాజకీయ అనుభవం లేకపోయినా వాళ్ళని కూడా వాళ్ళ ప్రతిభను చూసి, వాళ్ళ సమర్థతను చూసి వాళ్ళకి చాలా బలమైన స్థానాలు ఇవ్వడం జరిగింది పార్టీలో. అందుకని ఈ రోజున ఈ ఆడపడుచులతో janasena party కమిటీలో తొలి జాబితాని ఈ రోజున విడుదల చేశాం. వాళ్ళందరికీ ఈ రెండో వారంలో విజయవాడలో వారికి నియామక పత్రాలు, వాళ్ళకి ఫంక్షనింగ్ గైడ్ లైన్స్, వాళ్ళు ఏం చేయాలి అనేది వాళ్ళకి విజయవాడలో తెలియజేస్తాం. Thank you.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.